హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇరవై ఐదు రూపాయల పొదుపుతోని పది లక్షల రూపాయలు మనము ఎలా సమకూర్చుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోని అయితే మంచి మాటతో అయితే మొదలు పెట్టుకుందామండి. మనము పొదుపు అనగానే ఇప్పుడు పొదుపు చేయడానికి అవ్వదు, మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరం నుంచి పొదుపు చేసుకుందాం అట్లాగని చెప్పేసి మనము పొదుపు అనగానే పొదుపుని స్కిప్ చేస్తూ ఉంటాం. అట్లా కాకుండా ప్రాబ్లమ్స్ అనేవి ఈ రేపు కానీ ఈ రోజు కానీ ఎప్పుడైనా సరే ఉంటాయి. అవి వాటితో పాటు మనం సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం కొద్దిగా అమౌంట్ని తక్కువ సేవ్ చేసుకోవడం, అలాగే లేదంటే ప్రాబ్లమ్స్ లేనప్పుడు కొద్దిగా అమౌంట్ని ఎక్కువగా పొదుపు చేసుకోవడం, మనం తప్పకుండా పొదుపు అనేది చేసుకోవాలి. మనము ఈరోజు రూపాయి మాత్రమే పొదుపు చేస్తున్నాం, అయినా సరే మనం ఏమీ బాధపడక్కర్లేదు. ఈరోజు మనం పొదుపు చేసే రూపాయి రేపు ఒక ఐదు సంవత్సరాల తర్వాత అది పది రూపాయలు అవుతుంది. అట్లాగా మనము ఒక ఆశతోని అలాగా పొదుపు అన్నది ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా పొదుపు చేసుకోవడం అన్నది మనము తప్పకుండా చేసుకోవాలి. దీన్ని మనమైతే ఇరవై రూపాయల పొదుపుని ఎలా చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. దీన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఛాలెంజ్గా మనమైతే తీసుకొని చేసుకోవాలి. దానికోసం మనము నెలని నాలుగు భాగాలుగా విభజించి అయితే పొదుపు చేసుకోవాలి. ఒకటి నుంచి ఏడు వరకు ఒక భాగం, ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఒక భాగం, పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఒక భాగం, ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఒక భాగంగా చేసుకోవాలి. ఇలాగా నాలుగు భాగాలుగా నెలని చేసుకొని అందులో మనం ఒక భాగం మాత్రమే పొదుపు చేయగలుగుతున్నాం, ఆ పర్వాలేదు చేసుకుందాం. లేదు రెండు భాగాలు చేయగలం చేసుకోవచ్చు. లేదు నాలుగు భాగాలు పొదుపు చేయగలం అనుకుంటే కనుక నాలుగు భాగాలు కూడా మనం ఆ విధంగా కూడా పొదుపు చేసుకోవచ్చు. ముందు ఒక భాగం పొదుపు ఎలా అయితే చేసుకుంటామో తర్వాత భాగం పొదుపు కూడా అలాగే చేసుకోవాలి. ఫస్ట్ రోజు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, తర్వాత యాభై రూపాయలు, తర్వాత ఇంకొక డెబ్బై ఐదు రూపాయలు, అలాగే ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు పెంచుకుంటూ మనమైతే పొదుపు చేసుకోవాలి. ఆ తర్వాత వంద రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట డెబ్బై ఐదు రూపాయలు. మనం ఈ విధంగా ఒక భాగం పొదుపు చేసుకునే అమౌంట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. మనము ఇదే విధంగా నాలుగు భాగాలు చేసుకున్నాం కాబట్టి నెలని మనం ఎన్ని భాగాలు అయితే పొదుపు చేసుకోగలుగుతామో అన్ని భాగాలు మనం పొదుపు అయితే చేసుకోవచ్చు. మనం రెండు భాగాలు పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనం పద్నాలుగు వందల రూపాయలు నెలకి పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అదే మూడు భాగాలు చేసుకున్నట్టయితే కనుక రెండు వేల ఒక వంద పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అదే నాలుగు భాగాలు కూడా మనం పొదుపు చేసుకోగలము అనుకుంటే కనుక రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మనం ఆ నెలంతా కూడా పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అదే మనము ఈ పొదుపుని సంవత్సరం పాటు కనుక ఒక నాలుగు భాగాలు పొదుపు ఇలాగే సంవత్సరం పాటు పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనకి ముప్పై మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుంది. దాన్ని మనము ఐదు సంవత్సరాల పాటు చేసుకున్నట్టయితే కనుక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. మనము ఎప్పుడు పొదుపు చేసినా సరే మనం చేసే పొదుపుకి వడ్డీ అన్నది కలుస్తుందా లేదా అన్నదైతే మనం చూసుకోవాలి. మనము వడ్డీ కనుక కలవకుండా మనం పొదుపు చేసినట్టయితే కనుక మనం చేసే పొదుపుకి ఒక అర్థం అన్నది ఉండదు. మనకి వడ్డీ అన్నది కలవాలి. వడ్డీతో పాటు చక్ర వడ్డీ కూడా కలిస్తే మనం చేసే పొదుపు అనేది రెండింతలు అవుతుంది.
మనం గనక ఇది పీపీఎఫ్లో కనుక ఈ పొదుపుని మనం చేసుకున్నట్టయితే కనుక మనం నెలకి దాచుకునే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అదే పీపీఎఫ్లో కట్టుకున్నట్టయితే కనుక మనం పీపీఎఫ్ అంటే కనుక పదిహేను సంవత్సరాలు కట్టవలసి ఉంటుంది. అదే పీపీఎఫ్లో కనుక కట్టుకున్నట్టయితే కనుక మనం కట్టే డబ్బులు ఎంత అవుతాయంటే ఐదు లక్షల నలభై వేల రూపాయలు అయితే అవుతుంది. మనము కట్టిన దానికి వడ్డీ అయితే నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు అయితే కలుస్తుంది. మొత్తం కలిపి పది లక్షల పదివేల రూపాయలు అయితే అవుతుంది. ఈ పీపీఎఫ్ అన్నది మనం ఎస్బీఐలో అయినా తీసుకోవచ్చు అకౌంట్, లేదంటే పోస్ట్ ఆఫీస్లో అయినా తీసుకోవచ్చు. రెండిట్లో కూడా ఇంట్రెస్ట్ అనేది ఒకే రకంగా ఉంటుంది. మనము ఈ విధంగా మనకు పొదుపు చేసుకోగలిగితే కనుక పది లక్షల పదివేల రూపాయలు అయితే పొదుపు చేసుకోవచ్చు. ఇదండి మనం పొదుపు అన్నది పాతిక రూపాయలతో మొదలుపెట్టి పది లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.